ఒక్కొక్కడు పరమాణువుని బద్దల కొడితే దేశాలు దేశాలు సర్వనాశనమైపోయేటటువంటి విషయాన్ని కనిపెట్టగలడు. ఇక్కడ కూర్చుని ఒక ఉపగ్రహాన్ని ప్రయోగిస్తే కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాన్ని ఛేదించగలిగినటువంటి శక్తిని ఇవాళ తయారు చేసుకున్నాడు మనుష్యుడు. ఉపగ్రహాల్ని ఆకాశంలోకి ప్రయోగించి ఆ ఉపగ్రహ వ్యవస్థ ద్వారా అనేకమైనటువంటి విషయాల్ని చక్కబెట్టుకోగలిగినటువంటి స్థితిని పొందగలిగాడు. మనుష్యుని యొక్క బుద్ధి అనన్య సామాన్యమైనటువంటి బుద్ధి. సముద్ర గర్భంలో ఉన్నటువంటి మణుల దగ్గర నుండి దేన్నైనా సరే తన కొరకు అని తెచ్చుకోగలిగినటువంటి శక్తి ఒక్క మనుష్యునకే ఉంది. అంత విస్ఫోటన శక్తి మనుష్యుని యందుంచి పరమేశ్వరుడు దానికి తోడు 5 ఇంద్రియములను పెట్టాడు. ఇక్కడే మనుష్య జన్మకుండేటటువంటి పరమ ప్రమాదకరమైన లక్షణం కానీ తనని తాను ఉద్ధరించుకోగలిగిన శక్తి కానీ నిలబడతాయి. ఇది అపారమైనటువంటి బలం, అపారమైనటువంటి తెలివితేటలు. ఇవి మిగిలిన ప్రాణులకు లేవు, ఒక్క మనుష్యునకే ఉన్నాయి. ఇన్ని తెలివితేటలకి పక్కన 5 ఇంద్రియాలు పెట్టాడు. ఈ 5 ఇంద్రియాలతో అనుభవించేటటువంటి భోగములు కొన్ని కోట్ల భోగములు పెట్టాడు. శబ్ద స్పర్శ రస రూప గంధములని ప్రధానంగా 5 భోగాలు అనుభవిస్తాడు. శబ్దము అంటే చెవితో వినడం, చెవితో విని అనుభవించేవి ఎన్నో ఉంటాయి. ఓ వీణానాదం వింటాడు, ఉపన్యాసం వింటాడు, మనవడు తాత అని పిలిచినప్పుడు విని పొంగిపోతాడు, భార్య ప్రియమార ఏమండి అని పిలిచినప్పుడు పరవశించిపోతాడు, శిష్యులు వాత్సల్యంతో గురువుగారు అని పిలిచినప్పుడు పొంగిపోతాడు, పక్షుల యొక్క కలకూజితాలు విని పరవశించిపోతాడు. చెవులున్నాయి, చెవుల ద్వారా ఏదో ఒక్క మాటలు వింటున్నామా మనం? ఎన్ని మాటలు వింటున్నామో తెల్లవారి లేస్తే. వసంత ఋతువులో కోకిల పాటతో ప్రారంభం చేసి ఎన్ని మాటలు, ఆ మాటలన్నీ విని మురిసిపోతుంటాడు. శబ్ద చెవులిచ్చాడు. ఈ చెవులతో విని పరవశించగలిగినటువంటి శక్తినిచ్చాడు. ఇది మిగిలిన ప్రాణులకు లేదు. మిగిలిన ప్రాణులకు చెవి ఎంతవరకు పనిచేస్తుందంటే దానికి ఏ ఇతర విషయాన్ని మాట్లాడండి అది గ్రహిస్తుందని చెప్పడం కష్టం, రమిస్తుందని చెప్పడం కష్టం. మీరు ఓ గేది దగ్గరికి వెళ్ళి భగవద్గీత చదివారనుకోండి, భగవద్గీత గేది చదివి పరవశించిపోతోంది అని నిర్ధారించడం సాధ్యం కాదు. కానీ రెండే రెండు పనులకు పనికొస్తుంది. ఒకటి, కొన్ని కొన్ని శబ్దముల చేత అవి ప్రీతి పొందుతాయి. ఓ, ఇతనితో మనకు ఒక అనుబంధం ఉంది, మనం ఇతని దగ్గరికి వెళ్ళొచ్చు, ఇతను మనకి హాని చెయ్యడు అని నమ్మకం పొందుతాయి. కొన్ని కొన్ని శబ్దములకు ఇది ప్రమాదకరం, మనం దీన్ని వింటున్నాము అంటే దగ్గరగా ఉండకూడదు, మనం దూరంగా పారిపోవడం మంచిది. ఈ రెండిటికే పనికొస్తాయి.
నేను ఓ ఆవు దగ్గరికి వెళ్ళి అన్నాను అనుకోండి, ఆవు గబగబా మోర ఎత్తి నన్ను చూసి నా దగ్గరికి వస్తుంది. ఆ శబ్దానికి ఆవు ఇటు తిరుగుతుంది, తిరిగి చూసి దగ్గరికి వస్తుంది. అదే ఆవు నేను బడిత పైకెత్తి ఆ అన్నాను అనుకోండి, పారిపోతుంది. దానికి రెండిటికే పనికొస్తాయి శబ్దాలు. ఒకటి ప్రీతి పొందుట, రెండు భయపడుట. నేను ఆశ్రయించచ్చా, దూరంగా పారిపోవచ్చా, ఈ రెండిటికే. సింహం యొక్క గర్జన విన్నాయనుకోండి, మిగిలిన ప్రాణులు పారిపోతాయి. అదే ఒక నక్క ఓ కుందేలు అరుపు విందనుకోండి, దాన్ని పట్టుకోవడానికి ఎడుతుంది ఆహారంగా. అక్కడ వరకే దానికి ప్రయోజనం. మించి సంతోషం ఏమైనా ఉంటుందా అంటే వాటికి ఏ సంతోషమూ ఉండదు. కానీ అదే చెవులు మనుష్యునకుంటే మిగిలిన ప్రాణులు పొందలేని ఎన్నో సుఖాలు మనుష్యుడు పొందుతాడు. అన్నిటికన్నా పెద్ద సుఖం ఏమిటంటే ఈ చెవుల గుండా విని కొన్ని కోట్ల జన్మల నుంచి తరువుకొస్తున్నటువంటి వాసనా బలాన్ని వదిలిపెడతాడు. ఇది మనుష్య జన్మకుండేటటువంటి ప్రత్యేకమైనటువంటి గొప్పతనం. వాసనా బలం అని ఒకటి ఉంటుంది. అది శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు జీవుడు పైకి వెళ్ళిపోతున్నప్పుడు చక్కబెట్టుకుని పట్టుకుని వెళ్ళిపోతాడు. ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, మృత్యుకాలం ఆసన్నం అయిపోయిందనుకోండి, సూక్ష్మ శరీరం బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. ప్రయత్నించినప్పుడు 5 జ్ఞానేంద్రియముల యొక్క శక్తులను వెనక్కి తీసి మూట కట్టుకుంటుంది. కంటిలోంచి చూసే శక్తిని, చెవిలోంచి వినే శక్తిని, నాలుకకి రుచి చెప్పే శక్తిని, చర్మానికి స్పర్శ శక్తిని, ముక్కుకి వాసన శక్తిని మూట కట్టుతుంది. మూట కట్టి ఎట్నుంచి బయటికి వెళ్ళాలని ప్రయత్నిస్తుంది. ఎట్నుంచి బయటికి వెళ్ళాలి అంటే దానికి ఒక పెద్ద తీర్పు ఒకటి పెట్టాడు మనుష్య శరీరానికి పరమేశ్వరుడు. జీవించి ఉన్నంతకాలం 9 రంధ్రాలు పనిచేయాలి. పుట్టే వరకు ఒక రంధ్రం పనిచేయాలి, వెళ్ళిపోయేటప్పుడు ఒక రంధ్రం పనిచేయాలి. అందుకే 11 రంధ్రముల మీద ఉంటుంది. మీరు అప్పుడప్పుడు వినుంటారు, మనకి తత్వంలో ఒక మాట అంటారు, వాడికి రంధ్రాన్వేషణ అలవాటురా అంటారు. ఈ రంధ్రాన్వేషణము అలవాటు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? అసలు జీవితంలో వేదాంత తత్వం అంతా ఒక్క మాటలో ఉంటుంది. వాడి జీవితమంతా రంధ్రాన్వేషణమే. వాడు అమ్మ కడుపులో చీకట్లో ఉన్నప్పుడు బయటికి వెళ్ళడానికి రంధ్రాన్ని వెతుక్కున్నాడు. వాడు రంధ్రం వెతుక్కుని బయటికి వచ్చాడు. బయటికి వచ్చాక అప్పటి వరకు అమ్మ కడుపులోకి అమ్మ తిన్న ఆహారం ఈ శిశువు కడుపులోకి నాభిగొట్టం ద్వారా వెళ్ళింది. ఆ గర్భం మూసుకుంది, ఆ కన్నం మూసుకుంది. కొంచెం పెద్ద వయసు రాకుండా పసిపిల్లలుగా ఉన్నప్పుడు ఎక్కడున్నారో అక్కడే మలమూత్ర విసర్జన చేస్తారు. కొంచెం పెద్దవాడయ్యాక సంజ్ఞ చేస్తాడు, నాకు మూత్ర విసర్జన చేయవలసిన అవసరం ఉందని అమ్మ చేయి పట్టుకుని తీసుకెడుతుంది మరుగుదొడ్లోకి. తీసుకెళ్ళి ఏదో వాడికి వేసినటువంటి ఆ వస్త్రం దింపేయగానే వాడు ఇక్కడి నుంచి నేను మూత్ర విసర్జన చేస్తున్నాను అని తెలుసుకుంటాడు. అప్పటి వరకు సంవరణీకండరములు సడలిపోకుండా నిలబెట్టడం అలవాటు అవుతుంది. తర్వాత నీ చెప్పక్కర్లేదు, యవ్వనం వచ్చిన తరువాత రంధ్రాన్వేషణమే మనిషి యొక్క ప్రవృత్తి. అంతకన్నా నేను పవిత్రమైన సభలలో విచారణ చేయకూడదు. ఆ తర్వాత సంస్కృతి సంస్కారము అని రెండు మాటలు లోపిస్తే ఎంతటి మహాపురుషులలోనైనా రంధ్రాన్వేషణమే ప్రవృత్తి. ఓ ఉద్యోగం చేస్తే డబ్బిచ్చేది ఎందుకు అంటే రంధ్రాన్వేషణ చేసినందుకే డబ్బిస్తాడు. ఇది బాగానే ఉందా బాగా లేదా, ఎక్కడ ఏ తప్పు ఉంది వెతికి పట్టుకున్నందుకే ఇది. ఇల్లు కట్టుకున్నాడు, ఓ రంధ్రం పెట్టాలి, భూమిలో శంకుస్థాపన చెయ్యాలి, ఏది చేయనివ్వండి రంధ్రాన్వేషణమే. అందుకే అసలు మనుష్య జీవితమేమి రంధ్రాన్వేషణము, అది వాడి నైజం, అది వాడి ప్రవృత్తి. ఈ మాట ఎందుకన్నారో తెలుసా? ఇది చిట్ట చివరి వరకు నిలబడిపోవాలి అని. చిట్ట చివరి వరకు రంధ్రాన్వేషణము అన్న బుద్ధి ఎవరి యందు నిలబడుతుందో వాడు తరించిపోయాడని గుర్తు. ఎందుకంటే బ్రతికి ఉన్నంత కాలము 9 రంధ్రములు పనిచేస్తుంటాయి. 2 కళ్ళు, 2 ముక్కులు, 2 చెవి కన్నాలు 6, నోరు 7, మలద్వారం 8, మూత్రద్వారము 9. ఈ 9 రంధ్రాల్లోంచి శరీరంలో ఎప్పుడు ఎక్కడ ఏది బయటికి వెళ్ళాలో అది బయటికి వెళ్ళడానికి, ఏది లోపలికి వెళ్ళాలో అది లోపలికి వెళ్ళడానికి, పుచ్చుకోవడానికి జీవుడు ఈ 9 రంధ్రాల్ని సక్రమంగా వినియోగించుకుని 10 రకాలైన వాయువుల్ని లోపల కుంభించగలిగిన శక్తితో ఉంటే ఉన్నాడని గుర్తు.